కాంగ్రెస్. ఈరోజు మందమైపాల్ మా మండల అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రేపు తెలంగాణ సీఎం టైగర్ రేవంత్ రెడ్డి గారు మా అన్న వినయన్న ఆధ్వర్యంలో రేపు నందిపేట మండలంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, జాయిన్ అయిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు రేపు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అందరు తప్పకుండా రావాలా, పేరు మర్చకుండా. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటే కాంగ్రెస్ పార్టీ మనకు ఉంటేనే మనకు అండదండలు ఉంటాయి. అన్ని పార్టీలలో అన్ని కులాలలో ఈ పార్టీలు ఉంటారు కాబట్టి బీజేపీలో ఏంటంటే ఒకటే మత పార్టీ కాబట్టి బీజేపీకి ఆశ్రయించి మీరు ఒకటే మతంగా పోతే నడది, అన్ని కులాలను కలుపుకపోయేది పార్టీ అంటారు. దానికి ఒక బొట్టు ఉంటుంది, అన్నీ ఉంటాయి. తిలకము కాంగ్రెస్ పార్టీకి సుఖ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ హిందువులు సుఖ ఈ బీజేపీ కంటే ఎక్కువ మంది ఉన్న వాళ్ళు ఉన్నారు. బీజేపీ వాళ్ళు మాట్లాడేటప్పుడు సుఖ కొంచెం ఆలోచించి మాట్లాడాలా. మీకంటే ఎక్కువ మాకు సుఖ ధర్మం న్యాయం ఉన్నది కాబట్టి మేము సుఖ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మీరు మాట్లాడేటప్పుడు నాయకులు సుఖ ఈ ఉన్నోళ్ళు హిందువులే ఉన్నారు మన వాళ్ళ సుఖ అని ఒకసారి ఆలోచించి మాట్లాడాలా. రేపు వచ్చే మెజార్టీలో 1 లక్ష మెజార్టీతో ఆర్మూర్ నియోజకవర్గంలో 1,00,000 మెజార్టీ వస్తుంది. వాళ్ళకు క్యాండిడేట్కు జీవన్ రెడ్డి గారికి, జగిత్యాల జీవన్ రెడ్డి గారికి పెద్ద మనిషి, చాలా మనుషుడు, అటు ఓటేసి గెలిపించాలని మా అన్ని కులాలకు పేరు పేరున అందరికి పాదాభివందనం చేసి మాట్లాడుతున్నాము. అందరినీ సెలవు ఇవ్వాలా. మాకు రేపు తప్పకుండా 5 గంటలకు ఆర్మూర్కు తప్పకుండా రావాలా అందరూ. మన అధ్యక్షుడు మందమైపాల్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. జై కాంగ్రెస్ రే, జై జీవనన్న.
జై కాంగ్రెస్. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆర్మూర్ నియోజకవర్గంలోని అంబేద్కర్ చౌరస్తాలో రేపు జరగబోయే కార్నర్ మీటింగ్కు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వచ్చేస్తున్నారు. కావున నందిపేట మండలంలోని నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ, రైతు సోదరులందరూ పెద్ద ఎత్తున రేపు ఆర్మూర్ కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్దకు రావాల్సిందిగా నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుచున్నాను. ఎందుకంటే మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, జగిత్యాల జీవన్ రెడ్డి గారు ఒక రైతు నాయకుడు, ఒక ప్రజా నాయకుడు. కావున మనమంతా ఆయనకు మద్దతుగా రేపు రానున్న ముఖ్యమంత్రి గారి సందేశాన్ని విని రానున్న మే 13 నాడు రానున్న ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు కొట్టేసి భారీ మెజార్టీతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటూ రేపు జరగబోయే కార్నర్ మీటింగ్కు పెద్ద ఎత్తున ప్రజలు నందిపేట మండల కేంద్రం నుంచి వెళ్ళి ఘన విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఓకే.
పని చేయకుండా
అది ఇది అవసరం ఉంటే నెక్స్ట్ వాడుకుంటాం.
అంతే, ఇప్పుడు వాడరా?
ఏ వాడతాం.
అవసరం ఉంటే మాట్లాడడం మళ్ళా.
టైం లెంత్ బాగా ఇంపార్టెంట్, మంచి సబ్జెక్ట్, రైతు సబ్జెక్ట్. ఎప్పుడైతే రైతుల పైన చెప్పారు కదా.
మన లైవ్ అయినా అది రికార్డ్ అయినా ఏమో.
వస్తుంది వస్తుంది.
కూర్చోరా.
రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, వినయన్న నాయకత్వం, వినయన్న నాయకత్వం.
ఇంకా దాన్ని వాడే గాలికి మాటలు మాట్లాడని చెప్పేసి మేము దాన్ని మాట్లాడడం అనేది విడ్డూరం. అది వాడు గెలవలేక అనేక రకమైనటువంటి మాట్లాడుతూ ఉన్నాడు. నోటికి ఏదో వస్తుంది మాట్లాడుతుండు. అహంకారము, అబద్ధపు మాటలు, రెచ్చగొట్టే మాటలు తప్పితే ఈ 5 ఏళ్ళలో అసలు ఈ జిల్లాకి ఏం చేసిండు? ఆయన కాదా పసుపు పడిపోవడానికి కారణం? ఆయన కాదా ఈ ప్రాంతంలో వర్షాలు పడి పంటలు నష్టపోతే ఏ ఒక్కరికైనా నష్టపరిహారం ఇచ్చిండా? ఇలా కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన వర్షాలకు నష్టపరిహారం రిలీజ్ చేసింది. ఇది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. కేంద్ర ప్రభుత్వం బాధ్యత లేదా పంట నష్టం జరిగితే? ఇవాళ ఈ జిల్లాలో ఈ 5 ఏళ్లలో నష్టం జరిగితే ఒక్క రైతు కానీ ఎక్కడ నష్టపరిహారం ఇచ్చిండా? పసుపు మొత్తం పడిపోయింది కదా, 40,000 ఎకరాలు సాగే పంట జిల్లాలో 19 పడిపోయింది. దీనికి కారణము అరవింద్ కాదా? కాబట్టి అబద్ధపు మాటలు మాట్లాడి ఏదో ఒక రకంగా మాట్లాడి చర్చలకు రావాలన్నటువంటి ఆలోచనతో అరవింద్ ఆయన ఏదో రేవంత్ రెడ్డి గారు బీజేపీకి వస్తారు అని అన్నారంటే మేము దాన్ని మాట్లాడడం అనేది అసలు అది మంచిది కూడా కాదు, ఆ ప్రస్తావన కూడా కాదు. అంటే 750 మంది రైతులు చనిపోయినా మోడీ చెల్లించలేదు. కాబట్టి రేపు వ్యవసాయాన్ని కాపాడుకోవాలి. మన వ్యవసాయం మన చేతిలో ఉండాలా, మనం పండించిన పంటలకు ధర రావాలి, మనకు అందాలి అని అంటే రేపు కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి అవసరం, ఈ వ్యవసాయం రంగానికి అవసరం. కాబట్టి దయచేసి రైతాంగం అంతా కూడా కాస్త ఆలోచన చేసి రేపంతా కూడా రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ తరఫున ప్రతి ఒక్కరికి రైతుకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దేశానికి తిండి పెట్టే రైతాంగం కరోనా టైంలో కష్టకాలాల్లో అందరు ఇళ్ళలో వండుకుంటే ఒక రైతే చేనులకు పోయి పంటలు పండించి ఇవాళ దేశం తిండి పెడితే కనీసం ఒక చారణ కూడా ఈ 10 ఏళ్ళలో రైతుకు మాఫీ చేయలేదు. కానీ కంపెనీలకు మాత్రం 16 లక్షల కోట్లు మాఫీ చేసిన విషయాన్ని ఒక్కసారి రైతాంగం ఆలోచించాలి. ఎందుకు బీజేపీకి మోడీ కోటేల్లో ఒక్కసారి తెలంగాణ రైతాంగం ఆలోచించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ తెలంగాణలో బీజేపీ NIZAMABADలో అందులో ప్రత్యేకంగా ఆనాడు 2019లో పసుపు బోర్డుకు సంబంధించి రైతాంగం అంతా ఉద్యమాలు చేసి ఎన్నికలు నిలబడి బోర్డు కోసం రైతుల నిరసన తెలియజేస్తే 5 రోజుల్లో పసుపు బోర్డు మద్దతు ధర తెస్తానని బాండ్ పేపర్ రాసి నమ్మబలికి అధికారంకి వచ్చిన తర్వాత 5 ఏళ్ళు గడిచినా ఎక్కడ కూడా పసుపు ధర రాలేదు, పసుపు బోర్డు రాలేదు. మరి గత అసెంబ్లీ ఎన్నికల్లో మోడీ చేత పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ఒక హామీ ఇచ్చి గజెట్ విడుదల చేసిండ్రు. ఆ గజెట్లో కూడా ఎక్కడ కూడా ఈ దేశంలో పసుపు బోర్డును పలాని తెలంగాణలో, పలాని జిల్లాలో లేదా పలాని రాష్ట్రంలో అనేది ఎక్కడ కూడా ప్రస్తావననే లేదు. కేవలం ఆనాడు బోర్డు ఏ విధంగా బాండ్ పేపర్ రాశారో ఈ గెజిట్లో కూడా అదే రకంగా ఉంది తప్పితే దానికి సంబంధించినటువంటి ఎక్కడ నిర్మాణం చేస్తామంటే విషయం లేదు, ఎన్ని నిధులు కేటాయిస్తామనేది లేదు, దాని విధి విధానాలు కూడా ఎక్కడ లేదు. మేము పసుపు బోర్డు తెచ్చినాం తెచ్చినాం అని అరవింద్ పదే పదే చెప్తూ గోడల మీద రాపిస్తున్న పరిస్థితి ఉంది. మరి మేము అడుగుతా ఉన్నాం, పసుపు బోర్డు నిర్మాణం అయింది తెచ్చినా, ఎక్కడ తీసుకొచ్చినా ఎక్కడ నిర్మాణం చేస్తున్నావు చెప్పాలా? కేవలం అరవింద్ కారణంగా, కేవలం అరవింద్ అబద్ధపు హామీ కారణంగా మన జిల్లాలో NIZAMABAD జిల్లాలో 40,000 ఎకరాల్లో సాగయ్యేటటువంటి పసుపు ఈ 5 ఏళ్లలో క్రమంగా పడిపోయి పడిపోయి లాస్ట్కి 19,000 ఎకరాలు పడిపోయింది. పసుపే సాగులేదు. ఇవాళ ఈ ఏడాది 15,000 ధర వచ్చింది. ఈ ఏడాది 15,000 ధర రాగానే నేనే వేయించిన అని చెప్పేసి సంకాలు గుద్దుకున్నటువంటి దీనికి ఇప్పుడు పెరిగిన ధరకు ఆయనకు సంబంధమే లేదు. కేవలం పసుపు సాగు లేకపోవడం వల్లనే, పసుపు విస్తీర్ణం తగ్గిపోవడం వల్లనే ఇవాళ ధర వచ్చింది తప్పితే ఇంకోటి లేదు. 4 రకాల మాటలు మాట్లాడినరు. ఆనాడు పసుపు బోర్డు హామీ ఇచ్చి గెలిచిన తర్వాత అసలు పసుపు బోర్డు అనేదే వృధా, దానికంటే బెటరు ప్రాంతీయ కార్యాలయం అన్నాడు. మళ్ళీ వల్ల పసుపు బోర్డు తీసుకొచ్చినట్టున్నాడు. మరి అసలు పసుపు బోర్డు ప్రాంతీయ కార్యాలయం తేడలేదు, ఏది చేస్తే బెటర్ అనేది కూడా వీళ్ళకి తెలియదు. మళ్ళీ ఒక బీజేపీ వాళ్ళు వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు, స్పైస్ బోర్డు బెటర్ అని మాట్లాడుతున్నారు. అంటే రకరకాల హామీలతో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ నిన్న వచ్చినటువంటి అమిత్ షా పసుపు బోర్డు NIZAMABADలో పెడతామని చెప్తున్నారు. అరే నాయన, నువ్వు పెడతామని చెప్తున్నావు, అరవింద్ ఏమో ఆల్రెడీ NIZAMABADలో పసుపు బోర్డు వచ్చేసింది నడుస్తుందని ఆయన చెప్తున్నాడు. మరి ఎవరి మాట నమ్మాలా? ఎవరికి కూడా క్లారిటీ లేదు. అంటే రైతాంగాన్ని మోసం చేయడానికి అనేక రకమైన అబద్ధ మాటలు చెప్పి రైతుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా రేపు ఈ దేశంలో అధికారానికి వస్తే రైతులకు సంబంధించినటువంటి రుణాలు దేశవ్యాప్తంగా ఒక కమిటీని వేసి, ఒక కమిషన్ వేసి శాశ్వతంగా రైతులు రుణ విముక్తి చేయడానికి రేపు కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమం చేపట్టబోతా ఉన్నది. రైతులు పండించినటువంటి పంటలన్నీ కూడా ప్రపంచ మార్కెట్కి అనుగుణంగా ఎగుమతులు చేసి ఎగుమతులు చేసి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి ఒక కార్యక్రమం చేయబోతా ఉన్నది. బీజేపీ ప్రభుత్వం ఏ రకంగా అయితే జిఎస్టీ పెంచి రైతుల పెట్టుబడిని పెంచిందో, జిఎస్టీని పూర్తిగా ఎత్తివేసి రైతుల పెట్టుబడిని తగ్గించేటటువంటి ప్రయత్నం రేపు కాంగ్రెస్ పార్టీ చేయబోతా ఉన్నది. స్వామినాథన్ సిఫారసు ప్రకారం రేపు పంటల ధర నిర్ణయించి ఆ నిర్ణయం చేసినటువంటి ధరకు మద్దతు ధర గ్యారంటీ కల్పించి రైతుకు ఆ ధర అందే విధంగా రేపు కాంగ్రెస్ పార్టీ చేయబోతున్న విషయాన్ని ఈ తెలంగాణ రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకని రైతు సోదరులారా, మీరు ఒకటే ఒక్క ఓటు. ఇవాళ 5 ఏళ్ళు మనం బాధపడినాం, మళ్ళీ బాధపడాల్సినటువంటి పరిస్థితి రాకుండా ఇవాళ ఈ 10 ఏళ్ళలో రైతాంగాన్ని ఏ రకంగా మోడీ ప్రభుత్వం విస్మరించిందో మనం అందరు చూసినాం. సహచర రైతులు 750 మంది చనిపోయినరు. నల్ల రైతుల పెట్టుబడి పెరిగింది, రైతుల ఉత్పత్తి పెట్టుబడి పెరిగింది, మందుల ధరలు పెరిగినాయి, పురుగు మందుల ధరలు పెరిగినాయి, అట్లాగే విత్తనాల ధరలు పెరిగినాయి. కానీ రైతుల ఆదాయం మాత్రం పెరగలేదు. మరో దిక్కు రైతుల ఆదాయం పెరగకుండా ఎగుమతులను తగ్గించి, ఈ దేశంలో రైతులు పండించినటువంటి ఆహార ఉత్పత్తుల ఎగుమతులు తగ్గించి, దిగుమతులను పెంచి, దిగుమతులకు సుంకం తగ్గించి, విదేశీ ఆహార ఉత్పత్తులను ఈ దేశానికి తెప్పించి మన దేశంలో పండినటువంటి ఆహార ఉత్పత్తులు అన్నీ కూడా ఎగుమతి కాకుండా రైతులంతా ధరలు తగ్గి ఆదాయం లేకుండా నష్టపోయే స్థితికి మోడీ తీసుకొచ్చిన మాట వాస్తవం. అట్లాగే రైతులు వ్యవసాయానికి వాడేటటువంటి యంత్రాలు, రైతులు వ్యవసాయానికి వాడేటువంటి విత్తనాలు, పెస్టిసైడ్స్ అన్నిటి మీద జిఎస్టీ పెంచి ఇవాళ రైతుల ఆదాయాన్ని తగ్గించి రైతుల ఉత్పత్తి ఖర్చులను పెంచినటువంటి మోడీ ఇవాళ దేశానికి రైతులకు అవసరమా అనేది ఒకటి ఆలోచన చేయాల్సిన అవసరం తెలంగాణ రైతాంగానికి ఉంది. అట్లానే ఈ దేశంలో పంటల ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతే రైతులకు ఎక్కడ కూడా ఇన్పుట్ సబ్సిడీ కానీ అట్లాగే నష్టపరిహారం కానీ ఇచ్చినటువంటి పాపన పోలేదు. అంటే ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో ఆ ఇన్సూరెన్స్ విధానాన్ని పూర్తిగా మార్చేసి ప్రైవేట్ కంపెనీలకు పంటల పథకాన్ని చేతిలో పెట్టి ఇవాళ ఇన్సూరెన్స్ కంపెనీలకు లక్షల కోట్లు దారంతం చేసి రైతులకు పంట నష్టపోతే ఎక్కడ కూడా పంట నష్టం ఇచ్చినటువంటి పరిస్థితి ఈ దేశంలో లేదు. రుణాలు ఇవాళ రైతాంగానికి 10 ఏళ్లలో బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్లలో చారణ కూడా ఎక్కడ కూడా మాఫీ చేయలేదు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి బడా బడా వ్యాపారస్తులకు, పెట్టుబడిదారులకు 16 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ మాఫీ చేసింది మోడీ ప్రభుత్వం. మరి రైతాంగం ఏం పాపం చేసిండ్రో ఒకసారి ఆలోచన చేయండి. రైతుల పెట్టుబడి పెరిగింది, రైతుల ఉత్పత్తి పెట్టుబడి పెరిగింది, మందుల ధరలు పెరిగినాయి, పురుగు మందుల ధరలు పెరిగినాయి, అట్లాగే విత్తనాల ధరలు పెరిగినాయి. కానీ రైతుల ఆదాయం మాత్రం పెరగలేదు. మరో దిక్కు రైతుల ఆదాయం పెరగకుండా రైతుల ఆదాయం పెరగకుండా ఎగుమతులను తగ్గించి, ఈ దేశంలో రైతులు పండించినటువంటి ఆహార ఉత్పత్తుల ఎగుమతులు తగ్గించి, దిగుమతులను పెంచి, దిగుమతులకు సుంకం తగ్గించి, విదేశీ ఆహార ఉత్పత్తులను ఈ దేశానికి తెప్పించి, మన దేశంలో పండినటువంటి ఆహార ఉత్పత్తులన్నీ కూడా ఎగుమతి కాకుండా రైతులంతా ధరలు తగ్గి ఆదాయం లేకుండా నష్టపోయే స్థితికి మోడీ తీసుకొచ్చిన మాట వాస్తవం. అట్లాగే రైతులు వ్యవసాయానికి వాడేటటువంటి యంత్రాలు, రైతులు వ్యవసాయానికి వాడేటువంటి విత్తనాలు, పెస్టిసైడ్స్ అన్నిటి మీద జిఎస్టి పెంచి ఇవాళ రైతుల ఆదాయాన్ని తగ్గించి రైతుల ఉత్పత్తి ఖర్చులను పెంచినటువంటి మోడీ ఇవాళ దేశానికి రైతులకు అవసరమా అనేది ఒకటి ఆలోచన చేయాల్సిన అవసరం తెలంగాణ రైతాంగానికి ఉంది. అట్లానే ఈ దేశంలో పంటల ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోతే రైతులకు ఎక్కడ కూడా ఇన్పుట్ సబ్సిడీ కానీ అట్లాగే నష్టపరిహారం కానీ ఇచ్చినటువంటి పాపన పోలేదు. అంటే ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో ఆ ఇన్సూరెన్స్ విధానాన్ని పూర్తిగా మార్చేసి ప్రైవేట్ కంపెనీలకు పంటల పథకాన్ని చేతిలో పెట్టి ఇవాళ ఇన్సూరెన్స్ కంపెనీలకు లక్షల కోట్లు దారాంతం చేసి రైతులకు పంట నష్టపోతే ఎక్కడ కూడా పంట నష్టం ఇచ్చినటువంటి పరిస్థితి ఈ దేశంలో లేదు. రుణాలు ఇవాళ రైతాంగానికి 10 ఏళ్లలో బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్లలో చారణ కూడా ఎక్కడ కూడా మాఫీ చేయలేదు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి బడా బడా వ్యాపారస్తులకు, పెట్టుబడిదారులకు 16 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ మాఫీ చేసింది మోడీ ప్రభుత్వం. మరి రైతాంగం ఏం పాపం చేసిండ్రో ఒకసారి ఆలోచన చేయండి. నాయకులు అందరూ మీడియా ముందు రావడానికి గల ఉద్దేశము, రేపు 13 తారీఖున ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీ కిసాన్ కాంగ్రెస్ రైతు సంఘం చైర్మన్గా ఈ ప్రాంత రైతాంగానికి అట్లాగే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి బీజేపీ ఏ రకంగా రైతాంగాన్ని విస్మరించింది, ఏ రకంగా రైతుల్ని అణచివేసి దగా చేసిందో రైతులంతా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కొన్ని విషయాలు చెప్దామని మీ ముందుకు వచ్చాను. దయచేసి తెలంగాణ రైతాంగం అంతా కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. గడిచిన 10 ఏళ్లలో ఎన్నికల కంటే ముందు మోడీ రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానని, అధికారానికి రాగానే స్వామినాథన్ సిఫారసు అమలు చేస్తానని, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తానని చెప్పేసి ఆనాడు అధికారంలోకి వచ్చిన మాట వాస్తవం. 10 ఏళ్ళు గడుస్తున్నా ఎక్కడ కూడా స్వామినాథన్ సిఫారసును దానికి అనుకూలంగా కనీస మద్దతు ధరను నిర్ణయం చేయలేదు.
ఒకవేళ నిర్ణయం చేసి కనుక ఉంటే స్వామినాథన్ సిఫారసు ప్రకారం మద్దతు ధర నిర్ణయం చేస్తే, ఉదాహరణకి వడ్ల ధర ఉత్పత్తి ఖర్చుల ఆధారంగా స్వామినాథన్ సిఫారసు ప్రకారం 2800 చిల్లర మద్దతు ధర రావాలి. కానీ వల్ల మద్దతు ధర నిర్ణయించింది 2203 రూపాయలు. అంటే వ్యత్యాసం ఏముంది? 660 రూపాయల వ్యత్యాసం. ఇవాళ స్వామినాథన్ సిఫారసు ప్రకారము ఈ మోడీ నిర్ణయం చేసిన ధరకు 660 రూపాయల వ్యత్యాసం ఉన్నది. అంటే ఒక రైతు ఎకరానికి 15,800 రూపాయల పైననే రైతు నష్టపోతా ఉన్నాడు. మరి ఇది ఎక్కడ స్వామినాథన్ సిఫారసు అమలు చేసినట్లు, ఎక్కడ రైతుల ఆదాయం రెట్టింపు చేసినట్లు ఒక్కసారి యావత్ తెలంగాణ రైతాంగం అంతా కూడా ఆలోచించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతుల ఆదాయం
నువ్వు ఏం చెప్తావు అంటే రేపు జరగబోయేది.
జరగబోయే సీఎం ప్రోగ్రాంకు నందిపేట మండలం నుంచి ముఖ్యంగా రైతులు సమస్యలన్నీ మనవి ఉన్నాయి కాబట్టి రైతులు ఖచ్చితంగా అటెండ్ కావాలని చెప్పేసి కోరుతున్నాం.
అంతే.